అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు పెన్షన్లు ఏదైతే వైసీపీ వారు మీ పెన్షన్లు తీసేస్తున్నారు, మీ పెన్షన్లు ఇక రావు అని విష ప్రచారం ఏదైతే గ్రామ గ్రామాన చేస్తా ఉన్నారో దానికి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు గ్రామాల్లో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పెన్షన్స్ ఎవ్వరీ కూడా తీయకుండా అందరి పెన్షన్లు యథావిధిగా మనం ఇస్తూ ఉన్నాం. దానికి మీరు అందరూ కూడా వెళ్ళి మీ చేతుల ద్వారా ఆ పెన్షన్లన్నీ ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాన్ని వారందరికీ తెలియజేయాలని ఆదేశాలు ఇవ్వడం. ఈరోజు మరి జంగారెడ్డిగూడెం మండలం శ్రీనివాసపురంలో స్థానిక జడ్పీటీసీ గారు కానీ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఈ యొక్క కూటమి లీడర్స్ అందరం కలిసి ఈరోజు ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇవ్వటం, వారి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉన్నాం. వారు భావోద్వేగానికి గురవుతూ వారు ముఖ్యమంత్రి గారికి కానీ ప్రభుత్వానికి కానీ కృతజ్ఞతలు చెప్తుంటే నిజంగా కూడా అది మాకు కూడా చాలా ఎమోషనల్గా ఉంది. ఒక్కసారి కనుక ఈ రాష్ట్రంలో పెన్షన్ల చరిత్ర కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారి పెన్షన్లు ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేస్తే, తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలు చేస్తే, తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఒక నూట ఇరవై ఐదు రూపాయలు కలిపి రెండు వందలు చేస్తే, ఆ రెండు వందల పెన్షన్ని వెయ్యి చేసి వెయ్యి పెన్షన్ని రెండు వేలు చేసినటువంటి చరిత్ర మరలా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం ఈ రాష్ట్రం అంతా కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచుతానని, ఆ రెండు వందల యాభై పెంచడానికి కూడా ఐదేళ్ళు మూడు వేలు చేస్తే, తర్వాత ఏర్పడిన ప్రభుత్వం మరి మొదటి మంత్ నుంచే ఒకేసారి నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చినటువంటి చరిత్ర దేశంలో ఉన్నటువంటి ముప్పై రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేదు. ఎవరైతే మంచం మీద ఉండి శాశ్వత వైకల్యం కలిగి ఉన్నారో లేకపోతే శాశ్వత అనారోగ్యం కలిగి ఉన్నారో పదిహేను వేల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర ఒక ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మాత్రమే జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకసారి కనుక పెన్షన్ బడ్జెట్ చూస్తే ఈ ఒక్క నెలలోనే అరవై మూడు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి సుమారు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఈ ఒక్క నెలలో పెన్షన్ల కోసం ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. ఈ విషయాన్ని ప్రతిపక్షాలు గమనించాలని చెప్పేసి అని ప్రజలు కూడా, ప్రతిపక్షాలు ఆల్రెడీ ఇంట్లో కూర్చోబెట్టారు, వారి పని ఏమి లేక ఊరికే దుష్ప్రచారం విషప్రచారం చేస్తారు కాబట్టి మీరు వాటిని నమ్మకుండా కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకత్వానికి మీరు కూడా అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మరొక మారు ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
ఈరోజు రాష్ట్రం అంతా కూడా పెన్షన్ పంపిణీ చాలా పండుగ వాతావరణంలో స్టార్ట్ అయింది. దానిలో భాగంగా మన జంగారెడ్డి మండలం శ్రీనివాసపురం విలేజ్లో కూడా తెల్లవారుజాము నుంచి కూడా పెన్షన్ సందడి హడావిడిగా ఉంది. ముఖ్యంగా గత వన్ మంత్ నుంచి కూడా కొంతమంది వైసీపీ నాయకులు మీ పెన్షన్ తీశారు, మీ పెన్షన్ తీశారని చెప్పి పెన్షనర్స్ ఇళ్ళకి వచ్చి ఎగతాళి చేస్తున్న సందర్భంలో వాళ్ళందరూ మా దగ్గరకు వచ్చి మా పెన్షన్ తీశారంటే అడగడం జరిగింది. దీన్ని అంతనే కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారికి అందిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్క అర్హత ఉన్న ప్రతి పెన్షన్దారునికి కూడా మన కూటమి ప్రభుత్వం పెన్షన్ ఇద్దని చెప్పి తెలియజేయడానికి ఈరోజు ఒక నిదర్శనం ఇది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇది మీ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. కూటమి ప్రభుత్వంలో చక్కగా సంక్షేమ పథకాలు కానీ, సూపర్ సిక్స్ కానీ ప్రతిదీ కూడా అమలవుతుందనడానికి మంచి నిదర్శనం చెప్తున్నాను. ఎందువల్ల అంటే మొన్న ఫ్రీ బస్ స్టార్ట్ చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల ఆ రోజు నేను లేను గ్రామంలో, ఒక మంచి కార్యక్రమం జరిగింది. నెక్స్ట్ ఈరోజు పెన్షన్స్ కూడా చక్కగా ఇస్తున్నాం. రైతు భరోసా కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏడు వేల రూపాయలు పడినాయని చెప్పడం జరిగింది. ఇది ప్రత్యక్షంగా నేను విన్న మాటలు చెప్తున్నాను మీకు. ఈ విధంగా అభివృద్ధి పథంలో సంక్షేమం ఒక కన్ను, అభివృద్ధి ఒక కన్ను అనే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీ అందరూ గమనించాలి దీన్ని. ఈ కార్యక్రమంలో చక్కగా పార్టిసిపేట్ చేసిన కూటమి నాయకులు, అదేవిధంగా మా గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వార్డు మెంబర్స్ మరియు తెలుగుదేశం నాయకులు శేషు గారు, మన ఎలికే ప్రసాద్ గారు, అదేవిధంగా జనసేన నాయకులు మన ఉదయ్ కుమార్ గారు, మన రాజా గారు, అదేవిధంగా మన టీడీపీ నుంచి అదేవిధంగా మైసూరు పట్టణపాలెం ఎంపీటీసీ గారు, మరి ముఖ్యంగా చాలామంది బీసీ నాయకులు ఉన్నారు ఇక్కడ. మన మాధవ గారు కానీ, కట్టా రాంబాబు గారు, ఇంకా జనసేన పార్టీ నుంచి రాంబాబు, అందరూ కూడా చక్కగా అటెండ్ అయ్యారు. అదేవిధంగా తాలూరు మొన్న కొత్తగా సొసైటీ డైరెక్టర్ అయిన తాలూరు వెంకటేష్ గారు, అదేవిధంగా అనాదిగా జనసేన పార్టీని
ఓకేనా.